హలో అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఉదయాన్నే అనమాట. ఈరోజు cleaning పెట్టుకున్నాము. పార్కింగ్ ఏరియా, స్టెప్స్ అంతా ఉంటుంది కదా ఇంటి చుట్టూ, అదంతా కూడా cleaning పెట్టుకున్నాము. వారానికి ఒకసారి లేదంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంతకుముందు వారానికి ఒకసారి చేసుకునే వాళ్ళము. ప్రజెంట్ ఏంటంటే వీక్లీ కూడా కొన్ని కొన్నిసార్లు హెల్పర్ ఉంటారు కదండి, తనైతే కడిగేస్తారనమాట. సో ఇంకా మేము కూడా కొంచెం హెల్ప్ చేసాము అంటే కంప్లీట్గా అవుతుంది. ఒకరే చేయాలంటే కష్టం కదా, ఇంటి చుట్టూ మెట్లు అన్నీ అంటే. ఇంకా అందుకని మొత్తం కడిగేసాక ఇక్కడంతా కొంచెం వాటర్ అవి ఉన్నాయి. ఇంకా తను లోపల పని చూసుకుంటా ఉంటే నేనైతే ఇంకా రోడ్ సైడ్ అంతా వాటర్ స్టక్ అయిపోయాయి అనమాట. అలా వదిలేసాము అంటే ఇంకా పాచి పట్టిపోయి ఇంకా పాడైపోతుంది కదా, అందుకని కొంచెం అట్లాగా పక్కకు తోసేస్తున్నాను. వే ఉంటుంది కదా, అటు కనుక మళ్ళించాము అంటే నీట్గా వెళ్ళిపోతాయి. ఇక్కడ కొంచెం వాలుగా ఉంటుంది, సో దానివల్ల కొంచెం అట్లా కడిగేస్తే సర్ఫ్ వేసి నీట్గా, సర్ఫ్ బ్లీచింగ్ రెండు వేసి కడిగామండి. అలా కనుక కడిగామనుకోండి మంత్లీ వన్స్ అయినా కానీ నీట్గా మనకి బండల్లో మట్టి అదంతా కూడా ఇరుక్కొని ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా పోతుంది. సో దానివల్ల తెల్లగా మెలమెలా మెరిసిపోతాయి, మీకు చూపిస్తాను చూడండి. సో నీట్గా వేసి క్లీన్ చేశాను. ఇంకొక లిక్విడ్ ఏదో ఉంటుందంటండి టైల్స్ క్లీనింగ్కి, అది కూడా వేసి కనుక ఒక్కసారి క్లీన్ చేసాము అంటే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ టైం కుదరట్లేదు, తెచ్చుకోవట్లేదు అనమాట. ఇంతకుముందు ఉండింది కానీ దాన్ని వాష్రూమ్స్లో అట్లా వేసి క్లీన్ చేసేసి బయట వేద్దాం వేద్దాం అనుకునే లోపు అది కంప్లీట్ అయిపోయింది. సో అదనమాట ఫైనల్గా ఇంక మొత్తం కూడా క్లీన్ అయిపోయింది. సో బాగానే ఉందండి. స్టార్టింగ్లో నేను మీతో చెప్పేదాన్ని కదా బాగాలేదు, ఇట్లాగా టైల్స్ ఒకటే నాకు నచ్చలేదని, బట్ ఇప్పుడు ఇవే బాగున్నాయి. కొన్ని కొన్ని హౌసెస్లో చూసినప్పుడు వాటితో పోల్చుకుంటే మనమే బెటర్ కదా అని ఎలాగుంటాయి. కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ అనమాట, కింద house కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ అనేది వీక్లీ వన్స్ ఇలాగ మనం చేసుకుంటూ ఉంటే బాగానే ఉంటుంది. సో తులసమ్మ ఇక్కడ పెట్టిన తర్వాత భలే కలగా ఉందండి, చెట్టు కూడా భలే గ్రో అవుతుందన్నమాట. ఇందులోనే కృష్ణ తులసి కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. సో ఆ ఫీల్ అనేది ఫ్రెష్గా చాలా హ్యాపీగా కనిపిస్తుంది మొక్క వైపు చూసినప్పుడు, ఇంతకు ముందు పెట్టిన ప్లేస్ కంటే కూడాను ఆ కళ అనేది అట్లా కనిపిస్తుంది అనమాట. సో cleaning అయితే అయిపోయింది. ఇంకా ఎండ కూడా రాలేదనమాట, సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. మంచు అది పడుతూ ఉంది కాబట్టి లేట్ అయిపోతుంది ఎండ వచ్చేసరికి. ఇంక ఎండ వచ్చిందంటే నీట్గా డ్రై అయిపోతాయి. నెక్స్ట్ అయితే ఇంకా cleaning అయితే లోపల స్టార్ట్ చేశానండి.
అదేంటి హెల్పర్ ఉండన్నారు కదా మళ్ళీ మీరు ఎందుకు చేస్తున్నారని చెప్పేసి, ఒకవేళ తను ఏదైనా పనిలో ఉన్నా కానీ కొన్ని కొన్నిసార్లు నేను కూడా క్లీన్ చేస్తూ ఉంటానండి. తను ఇంకా మిద్ది మీద బట్టలు ఆరేయడానికి కోసం ఏదో వెళ్ళినట్టుంది, ఇంకా నేను కూడా కొంచెం ఉన్నాను కదా ఖాళీగా అని చెప్పేసి స్టార్ట్ చేసేసాను అనమాట. అట్లా ఎవరి పని కొన్ని కొన్నిసార్లు పని ఎక్కువగా ఉన్నప్పుడు నేను చేస్తూ ఉంటా, మ్యాక్సిమం తనే చేస్తూ ఉంటారులేండి. ఇంకా కొన్ని కొన్నిసార్లు మాత్రం నేను చేస్తూ ఉంటాను. ఇంకా పైన డీప్ క్లీన్ అలా చేసుకోవాలన్నప్పుడు తను ప కిందంతా కూడా చేసేసిన ఇంకా వా నాకు ఎక్కడైతే కంఫర్టబుల్గా అంటే మనకి ఎక్కడైనా కనిపిస్తూ ఉంటుంది కదా, సో అలాంటివి మనం కూడా చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒకసారి తనకు అడిగిన తర్వాత కూడా నీట్గా క్లాత్ అది వేసి తుడిచేసుకుంటూ ఉంటే సో అన్నీ పర్ఫెక్ట్గా ఒకరు చేయాలంటే చేయలేరు కాబట్టి సో మనం మెయింటెనెన్స్ మనకు ఉంటుంది, మనం కూడా చూసుకుంటూ చేసుకోవాలన్నమాట.
సొంతిల్లు సొంతిల్లు అని చెప్పి చెప్పి మీకు ఒక వెయ్యి సార్లు చెప్పుంటాను. అలా చెప్పి చెప్పి ఫైనల్గా సాధించిన తర్వాత ఇక్కడికి వచ్చి నేను చేసేది ఏముందా అంటే నెల వచ్చేసరికి ఈఎంఐస్ కోసం పరిగెత్తడము,
ఒక్కోసారి ఆ స్ట్రెస్ తీసుకోలేక నేను ఎందుకు చేశానా అని ఏడవటము, బాధపడ్డము, గొడవలు పడ్డము, సో ఇలాగే ఉంది. తర్వాత ఈ క్లీన్ చేసుకోవడానికి ఇంకా అంతకు మించి ఈ ఇంట్లోకి వచ్చి నేను చేసేది ఏం లేదండి. హ్యాపీనెస్ అదంతా కూడాని రెంట్ హౌసెస్లోనే పోయింది. ఇది మీలో ఎంతమంది సొంత ఇల్లులు కొనుక్కున్న వాళ్ళు ఫేస్ చేస్తున్నారు అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. తర్వాత cleaning అయిపోయిందండి, ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ వంటలు చేసే టైంలో ఎంత మిలమిలా మెరి మెరిసిపోయేలాగా కిచెన్ చేసినా కానీ ఒక పది నిమిషాలకంతా కూడా మళ్ళీ కిచెన్ అంతా గందరగోళం అయిపోద్ది అనమాట. ఇంకా ఈరోజు దోశల పిండి ఉందండి, కారం అయితే చేసి పెడుతున్నాను అనమాట. ఈ కారం అనుకోండి ఒక త్రీ డేస్ అయినా కానీ మనకి అలానే ఉంటుంది ఫ్రెష్గా. అండ్ దోశల్లోకి చాలా బాగుంటుంది టమాటా చట్నీ అని చెప్పి చేస్తుంటే. ఇందాక మీకు చూపించాను కదా, ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి కొంచెం ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే వెల్లుల్లి అవి వేసేసుకొని చేసేసుకోవడమే అనమాట. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా దోశల్లోకి ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. సో చేసి పెట్టేద్దాం, చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి కొంచెం అయితే కారం చేసి పెట్టాను.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
ఇంకా చట్నీ అయితే అయిపోయిందండి. ఈ లోపు అయితే నేను ఇంకా టీ పెట్టుకున్నాను. ఈరోజు కొంచెం హరీబరీ లేదు, పిల్లలకి ఆ రోజు హాలిడే ఉండింది. ఈ వీడియో నేను షూట్ చేసింది వచ్చేసి క్రిస్మస్ రోజు అండి, దానివల్ల కొంచెం టైం ఎక్కువ ఉండిందనమాట. అందుకని చెప్పేసి నేను కొంచెం నిదానంగా అయితే పని చేసుకుంటూ ఉన్నాను. ఇంకా దోశ పిండి కూడా కలిపి పెట్టేశాను అనమాట. ఇంకా తను వెళ్ళిపోతుంటే తనకు కొన్ని దోశలు ఇచ్చేసి తనకు పంపించేశాను. ఇంకా నేను, పిల్లలు, సురేష్ గారు తినాలి. పిల్లలు కూడా కొంచెం లేట్గా లేచారు, ఇంకా అందుకని ధీమాగా కొంచెం లేట్గా వాళ్ళకి దోశలు అవి వేసి పెట్టేసి తినిపించేసి ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి బిర్యానీ వండానండి ఆ రోజు.
ఏంటి ఇంట్లో ఉంటూ అంత మంచిగా రెడీ అయ్యావు, ఎప్పుడూ ఒక నైట్ వేసుకుని తిరుగుతుంటావు కదా అనుకుంటారేమో. సో ఆ రోజు కొంచెం వర్క్ ఉండిందండి. వర్క్ అంటే వీడియోస్కి సంబంధించి ఒక చిన్న ప్రమోషన్ లాగా ఉండే, ఇంకా దానికోసం ఎలాగో రెడీ అవ్వాలి కదా అని చెప్పేసి వంటంతా చేసేసిన తర్వాత నేను ఇంకా రెడీ అయ్యాను అనమాట. మామూలుగా ఇంకా ఇలా రెడీ అయ్యామనుకోండి, వంట ఇంట్లో ఏమి ఉండవు, యూట్యూబర్స్ అందరూ రెడీ అవ్వడము, చీరలు కట్టుకోవడం, రోజుకొక విధంగా రెడీ అవ్వడం అనేసి అనుకుంటారు. బట్ అలా ఏం కాదండి. ఒకవైపు ఇంట్లో పనులు జరుగుతూ ఉంటాయి, అన్నీ జరుగుతుంటాయి. కొన్ని కొన్నిసార్లు స్కిప్ అయిపోతూ ఉంటాయిలేండి. చాలాసార్లు నేను మీకు చెప్పుంటాను కదా మిస్టేక్స్ కూడాని. యూట్యూబ్లో ఎంతైతే సక్సెస్ వస్తుందో హెల్త్ పరంగా
ఇంకా ఇంట్లో విషయాల పరంగా బ్రెయిన్ అయితే మరీ డ్యామేజ్ అయిపోద్దండి. రోజుకొక విధంగా షూట్ చేయాలి, రోజు రోజుకొక విధంగా పోస్ట్ చేస్తూ ఉండాలి. వ్యూస్ అవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు వాటన్నింటినీ కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి అంటే మామూలు విషయం కాదు. ఒక ఫైవ్ ఇయర్స్ కనుక యూట్యూబ్ రన్ చేసామనుకోండి సక్సెస్ఫుల్గా, ఆ లోపే ఖచ్చితంగా కూడా విపరీతమైన మతిమరుపు ఉంటుంది. ఎక్కడ అంటారు చూడండి అవన్నీ.
యాంగ్జైటీ
అండ్ ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు అన్నీ అంటూ ఉంటారు, వాటన్నింటినీ పడాలి. ఒక్కోసారి అనిపిస్తుంది మనకు అవసరమా, వాళ్ళు ఎవరో మనల్ని వేలెత్తి చూపించాల్సిన అవసరం ఏంటి అని. సో ఎన్నో తట్టుకొని నిలబడుతూ ఉంటామండి ఫ్యామిలీకి సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి. మీకోసం ఏం కాదు, మా కోసమే మేము. అండ్ ఒకటి యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మీ అందరి కామెంట్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఒకవైపు వదిలి ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా ఎన్నోసార్లు డ్రాప్ అవ్వాలని అనిపించినా కానీ ఒక్కొక్క మూమెంట్ అనేది మీరు ఇచ్చే సపోర్ట్ కావచ్చు, కామెంట్స్ కావచ్చు. అరే రేపటి నుంచి నేను వీడియోస్ పెట్టకపోయాను అనుకో, వీళ్ళెవరూ నాతో మాట్లాడరు కదా, వీళ్ళెవరు కామెంట్స్ పెట్టరు కదా, సో వీళ్ళు కొన్ని రోజులకి నన్ను మర్చిపోతారు కదా అనే ఒక బాధ కూడా వచ్చేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి నేను కొన్ని డెసిషన్స్ తీసుకున్నప్పుడు యూట్యూబ్ ఆపేద్దాము అన్న సిచ్యువేషన్స్లో, ఎందుకంటే మనకు వర్క్ ఉందండి, యూట్యూబ్ కొంచెం ఆపేసి నేను షార్ట్స్ అవి పెట్టుకుంటూ మనకి కం కావాల్సిన బిజినెస్ మైండ్ బిజినెస్ వేలో వెళ్ళిపోయాను అనుకోండి, బాగానే ఉంటుంది. నేను ఇక్కడ వచ్చే ఇన్కమ్ నాకు అక్కడ కూడా వస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఆ సాడ్ ఫీలింగ్ ఎప్పుడైతే మనసులోకి ఆ థాట్ వస్తుందో పక్కన పెట్టేసి పీస్ఫుల్గా ఒకే వర్క్ చేసుకుందామా అనే టైంలో కళ్ళలో నీళ్ళు తిరిగేస్తాయి అనమాట. అరే రేపటి నుంచి ఇంకా అంటే ప్రతి సంవత్సరం ఏదన్నా ఫెస్టివల్ వచ్చినా కానీ పలానా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇప్పటికి నేను ఫైవ్ ఇయర్స్ అయింది, సిక్స్ ఇయర్స్ అయింది అని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను, మీకు గుర్తుందా? సో నెక్స్ట్ ఇయర్ నుంచి నేను ఏం చెప్పలేను కదా, నేను ఎవరితో షేర్ చేసుకోవాలి, ఏ కష్టం వచ్చినా ఎన్ని బాధలు ఉన్నా కానీ యూట్యూబ్లోకి వచ్చేసి మీ అందరితో మాట్లాడుతూ ఉంటాను కదా. సో అది ఒక కనెక్షన్ లాగా అయిపోయింది, ఓన్లీ మనీ మనీ కోసమే అని అనుకోకండి. సో ఇలా ఒక కనెక్షన్ అనేది వచ్చేస్తుంది అనమాట, తెలియని బాధ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు అనిపిస్తుంది ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళ కోసం ఎందుకులే, మనల్ని ప్రేమించే వాళ్ళు వంద మంది ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళు ఒక పది మందో ఐదు మందో ఉన్నప్పుడు వాళ్ళని మనం ఎందుకు పట్టించుకుంటాము అని మళ్ళీ యథావిధిగా ముందుకెళ్తూ ఉంటాను. సో ఫైనల్గా ఆ రోజు బిర్యానీ అయితే చేశాను కదండి, చికెన్ ఫ్రై లాగా కూడా చేశాను అనమాట. పిల్లలకైతే పెట్టేశాను, వండి పెట్టాను కదండి, చాలా హ్యాపీగా తిన్నారనమాట, ఎంజాయ్ చేసుకుంటా.
పిల్లలైతే నేను
కర్రీ కూడా కొంచెం గ్రేవీ కొంచెం గ్రేవీ లాగా ఉంచుదాం అనుకున్నా, బిర్యానీలో కలుపుకొని తినడానికి బాగుంటుందని చెప్పి. కాకపోతే తక్కువ అయిపోయింది, అంటే నేను కొంచెం రెడీ అవ్వడానికి వెళ్ళానా, ఈ లోపే కొంచెం కర్రీ అనేది చిక్కబడింది అనమాట. టేస్ట్ వైజ్ చాలా బాగుంది. రైస్ వండుకొని రసం అలా పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారనమాట. ఫుడ్ అయితే బాగా నచ్చింది వాళ్ళకి. ఇంకా నేను కూడా డిసైడ్ అయ్యా, మనకు కూడా బిర్యానీ చేయడం వచ్చేసింది కదా, వీక్లీ వన్స్ పిల్లలకి మంచిగా చేసి పెడదాము అని చెప్పి పర్ఫెక్ట్గా దమ్ బిర్యానీ టైప్ నార్మల్గా నేను పులావ్ లాగా చేస్తాను, అది నాకు అంత టేస్టీగా అనిపించదు. ఇంకా బిర్యానీ లాగా ఇలా అంటేనే పిల్లలు కూడా అట్రాక్టివ్గా తింటూ ఉంటారు కదా, బయట ఫుడ్ లాగా ఫీల్ అవుతారనమాట. ఇంట్లో ఎంత ఫుడ్ కుక్ చేసి పెట్టినా కానీ బయట ఫుడ్డే టేస్ట్గా అనిపిస్తుంది పిల్లలకి. సో అదనమాట. ఇంకా తర్వాత అయితే తినేసి ఇంకా ఈవినింగ్ కూడా కొంచెం వర్క్ ఉండిందండి, వీడియోస్ అవి షూట్ చేసుకున్నాను. దాని తర్వాత ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేయలేదన్నమాట ఈరోజు. ఇంక ఈ పనులు, ఈ రెడీ అవ్వడం వీటితోనే సరిపోయింది. ఇంకా అందుకని కొంతసేపు రెస్ట్ తీసేసుకొని ఆఫ్టర్నూన్ అయితే పిల్లలతో కలిసి ఏదో మూవీ అలా పెట్టుకున్నాం అనమాట. ఇంకా దాని తర్వాత అయితే ఈవినింగ్ మిషన్స్ దగ్గరకు వచ్చేసి స్టార్ట్ చేశాను సంక్రాంతి టైంకి. ఈసారి సంక్రాంతి ఎందుకో అంత హడావిడి కనిపించట్లేదండి. ప్రతిసారి కూడాని ఫుల్గా వర్క్లు ఉండేవన్నమాట. ఒక్కొక్క కొంతమందికి అయితే ఆన్లైన్ కానీ ఇలాంటి వాళ్ళకి నేను వర్క్స్ చేయలేను అని చెప్పేసి చెప్పేదాన్ని. బట్ ఈసారి ఎందుకో అలాగని కంప్లీట్గా లేవని కాదు, అంత హడావిడైతే కనిపించట్లేదు. ఎందుకో జనాలు కొంచెం డౌన్ అయిపోయినట్టున్నారు పండగలు సెలబ్రేట్ చేసుకోవడంలో. సో మనమే నేనే ఉన్నానండి, ఏం కొంటాంలే, ఏముందిలే, ఏం శారీస్లే అనిపిస్తుంది అనమాట. ఇంకా నేనే ఇలా ఉన్నప్పుడు జనాలు కూడా అలాగే కదా, ఒక్కొక్క ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అందులోనూ ఫెస్టివల్ సీజన్ కదా, ఏదో రెడీమేడ్ తీసేసుకుందాంలే అలా ఉంటుంది. ఆఫ్టర్ మనకి మ్యారేజ్ సీజన్స్లో హెవీ ఉంటుంది అనమాట ఫుల్, అప్పుడు వీడియోస్ పెట్టడానికి కూడా అవ్వదు. సో ఇంకో కొన్ని బ్లౌజెస్ ఉన్నాయండి, వాటిని అయితే సెట్ చేసుకుంటున్నాను అనమాట ఫ్రేమ్స్ మీద. సురేష్ గారు కూడా ఉన్నారు.
ఇది
ఒకరు చేసే పని అయితే కాదండి, ఇద్దరం కలిసే చేస్తూ ఉంటాం ఎప్పుడు చేసినా కానీ. అంటే ఫ్రేమ్స్ అవన్నీ తీయడం అంటే ఒక మిషన్ బాగానే ఉంటుంది, కానీ ఒక మిషన్ అయితే మరీ టైట్గా ఉంటుంది. దాన్ని లాగి అవి పెట్టడం అంటే చాలా కష్టం అనిపిస్తుంది అనమాట నాకు. అందుకని ఆయన హెల్ప్ అయితే తీసుకుంటూ ఉంటాను. ఇద్దరం ఉన్నప్పుడు ఒకసారి పెట్టేసి దాని తర్వాత అయితే స్టార్ట్ చేసేసుకుంటాము. తర్వాత ఎవరో ఒకరు ఉన్నా కానీ మేనేజ్ చేసుకోవచ్చు అనమాట. కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా నేనే సెట్ చేసుకుంటూ ఉంటాను. ఇలా ఇద్దరు ఉండబట్టి ఎలాగోలా అయితే మేనేజ్ చేసుకుంటామండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే అసలు ఎలా గడిచిపోయిందో, అన్ని బాధలు కష్టాలు డిప్రెషన్స్లోనే గడిచిపోయింది. ట్వంటీ ట్వంటీ సిక్స్ అయిన వాటన్నిటి నుంచి బయటకు వచ్చేసి మంచిగా ఇంతకు ముందులాగా యాక్టివ్గా మన పనులు మనం చేసుకుందాం, ఎవరిని పట్టించుకోకుండా అనేది మెయిన్గా నేను అనుకున్నానండి కొత్త సంవత్సరంలో. సో ఇంకా అదే వేలో వెళ్ళిపోతా, ఎవరిని పట్టించుకోకుండా, ఎవడెటు పోతే నాకెందుకు, నాకెవడో వచ్చి పెట్టట్లేదు కదా అనే ఫార్ములా అయితే ఫాలో అవుతా. ఒకప్పుడు అలానే ఉండేది కాబట్టి సక్సెస్ ఫార్ములాలో వెళ్ళిపోయా. న్యాయం, ధర్మం, మంచి చెడు అనుకుంటూ వెళ్ళామనుకోండి ఈ రోజుల్లో అస్సలు పనికిరామండి. అందుకని నేనైతే ట్వంటీ ట్వంటీ సిక్స్లో అదొక్కటే అనుకుని ముందుకెళ్ళిపోతూ ఉంటాను అనమాట.
ఈ ఇయర్లో
ఇంకా మంచి మంచి ప్లాన్స్ ఉన్నాయండి బిజినెస్కి సంబంధించి, ఒక్కొక్కటిగా బయటకు తీసి. సో నేను సురేష్ గారు ఇద్దరం కలిసి చేయాలనుకుంటున్నాం అనమాట. చూడాలి, దేవుడు మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి దారినే చూపిస్తాడు. సో అలా అనుకుంటూ ముందుకెళ్ళిపోవడమే అనమాట. సో మీరు కూడా మంచి డెసిషన్స్ తీసుకొని ఒకరిని పట్టించుకోకుండా, నలుగురితో పాటు మనకు అవసరం లేదు, మనతో మనకు అవసరం. సో అలాగని చెప్పేసి వాళ్ళని వీళ్ళని ఏదో అనమని కాదండి, పాటు కలిసి ఏమన్నా అన్నా కానీ వదిలేసుకుంటూ మన దారిలో మనం ఈ చెవును విని ఈ చెవును వదిలేస్తామంటాం చూడండి, అలా వదిలేయాలి.
అందరితో
ఎందుకంటే ప్రతి ఒక్కరితోనూ ఏదో ఒక రోజు ఏదో ఒక సందర్భంలో మనకంటూ అవసరం ఉంటుంది. సో ఎవరిని కూడా మనం నోరెత్తి మాట్లాడకుండా మంచిగా వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. మనుషుల జీవితం కదండి, చూస్తున్నారు కదా ఈ రోజుల్లో జరిగేటివి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియట్లేదు.